బీపీ బాగా పెరిగింది. ఎందుకు?
లవ్వు.
మీ ఆవిడికి తెలిసిపోయిందా?
నా స్టోరీ కాదురా, మా కాలేజీలో ఇద్దరు స్టూడెంట్స్ది లవ్లో పడేయడానికి ట్రై చేశా,
పడ్డారా?
పడలేదు.
ఏ?
చిచి, వాళ్ళేమి ఎంతసేపు చదువు అంటారు, ర్యాంకులు అంటారు. మనం కాలేజీలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు లవ్లో పడ్డాం రా.
<laughs> అవి కమల్ హాసన్ రోజులురా.
వీళ్ళు ఒకసారి లవ్లో పడడానికి ఏంటో కష్టం.
బీపీ బీపీ. నీ లవ్ ప్రోగ్రాం పక్కన పెట్టి టైంకి మందులు వాడు, లేదంటే హార్ట్ అటాక్ గ్యారంటీ గ్యారంటీ.
నా రంగురంగుల ప్లాన్లన్నీ ఇక్కడితో ఆపేశాను. ప్రేమంటే తెలియని బండరాళ్ళని లవ్లో పడేసే కన్నా నా గుండె ఇంపార్టెంట్ అని తెలుసుకన్నా. అంతే కదా?
అంతే సార్.
వాళ్ళని ప్రేమలో పడేసే ప్రయత్నాలు మానేశాను.
మరి వాళ్ళు ప్రేమలో ఎలా పడ్డారండి?
లైఫ్ భలే డ్రామాటిక్. మనం అనుకుంది ఒకటైతే జరిగేది ఇంకోలా ఉంటుంది.
Thank you.
నేను ప్రేమలో పడేసే ప్రయత్నాలు మానేసిన నా సంకల్ప బలం మాత్రం వాళ్ళని వదలలేదు. ప్రతి సంవత్సరం మా college social cultural activities conduct చేస్తుంది. సో ఆ సంవత్సరం అంశు శ్యామల గ్రూప్ కడపకి టూర్ వెళ్ళారు.
My dear students, పురాతన కట్టడాలు, పాత గుళ్ళు గోపురాలు ఇవన్నీ మన దేశ సంపదలు. వీటన్నిటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఇప్పుడు మన లోకల్ వీడిఓ చంద్రశేఖర్ గారు మనం ఎప్పుడు ఏం చేయాలో గైడ్ చేస్తారు.
Hi boys and girls, మా కడపకు ఈ పేరు ఎలా వచ్చిందంటే,
ఎట్టా వచ్చిందంటే కడప అసలు పేరు గడప. శాతకాకి ఇంగ్లీషోడు గడపని కడప అన్నాడు. ఏడుకొండల ఆయనకి ఈ కడపే గడప, అందుకే ఈ ఊరికి గడప అని పేరు పెట్టినారు. అవు మళ్ళా
అంతే అంతే అంతే.
రేయ్, అది అక్కడ బైరా.
ఇంకా కడప గురించి చెప్పాలంటే
కడప అంటే సినిమాల్లో చూపించినట్టు నాలుగు సుమోలు వేసుకొని కత్తులు ఊపుకుంటూ బాంబులు ఇసురుకోవడం అనుకుంటున్నారా? కాదు, సింగర్ అన్నమయ్య, కాలజ్ఞాని వీరబ్రహ్మం అందరూ ఇక్కడ. గంగిరెడ్డి కూడా. నేనే.
అదే నేను చెప్పాలనుకున్నాను. ఈ విషయం పక్కన పెడితే మీరు చేసే సేవా కార్యక్రమాలు,
మీ సేవా కార్యక్రమాల్లో భాగంగా మీరు చెరువులు క్లీన్ చేస్తారు, మీరు వెళ్ళిన తర్వాత మా వాళ్ళు అందులో చెత్త వేస్తారు. మీరేమో గుళ్ళు గోపురాలు క్లీన్ చేస్తారు, మీరు వెళ్ళిన తర్వాత మా వాళ్ళు వాటి మీద వాళ్ళ లవర్ల పేర్లు ఫ్రెష్గా రాసేస్తారు. కాబట్టి ఏంటంటే సేవే లక్ష్యం, సేవే జీవితం, సేవే మార్గంగా సేవ చేయాలి, లేకపోతే సేవ చేయలేం. అంతే కదా పెద్దయినా?
అవునవును అంతే. సరే సరే, ఇక మనం టెంట్లేసే కార్యక్రమం మొదలు పెడదాం.
Okay sir. Lakshmi, రేపు టెంపుల్ క్లీనింగ్ కి ఇది వేసుకోనా, ఇది వేసుకుంటే బాగుంటుందా?
నా దచ్చి పెట్ట నేర్చుకో. వచ్చిదేమో చోట్ల వర్క్ తయారైతే ర్యాంప్ పక్కకి ఎప్పుడు బాగుపోతుంది ఏంటో.
పోరా తూతుగా. ఫస్ట్ నువ్వు చెప్పవే ఏది బాగుంటుందో.
షార్ట్ వేసుకో.
ఇక అబ్బే బకెట్ తీసుకో.
Thank you.
కండలు కొండల్లాగా పెంచినాడు దేనికి?
మిస్టర్ ఇండియా అవుతాడంట.
మిస్టర్ ఇండియా మిస్టర్ యూనివర్స్.
తర్వాత అంటే
భూగోళ మొగాడు. ఈ భూగోళానికి పెద్ద మొగాడు అవుతాడంట.
ఆ తర్వాత
ఇంకేమవుతుంది, ఉద్యోగంలో చేరి పెళ్లి చేసుకుంటాడంటే.
వారిని పాసు గోల. ఆ మాత్రం దానికి సల్లాడం వేసుకొని కండలు కొండలా పెంచడం దేనికి?
అబ్బా అవునా? నాటీ.
ఛీ, ఆపు.
కపిల్ 1 సెకండ్. ఏంటి?
నీతో పాటు నేను మనిషిని ఇక్కడ ఉన్నాను.
అయితే ఏంటి?
ఆ ఫోన్ ఏంటి, ఆ మాటలేంటి? అయినా ఎంతసేపు మాట్లాడతావు?
గంటన్నరేగా అయ్యింది.
గంటన్నర. ఇంకెంతసేపు మాట్లాడతావు? నిద్రపోవాలి.
ఒక్క 10 minutes please please.
Okay, only 10 minutes.
Okay thank you. చెప్పు కపిల్. ఫ్రెండ్లే, హాఫ్ అన్ అవర్ మాట్లాడుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది. ఇంకా you naughty. ఆహా నేయ్.
Anshu, Anshu, Shyam, Shyam, Anshu, Anshu, Shyam, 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 relax, relax. Anshu, నువ్వేంటి ఇక్కడ?
మూన్ని చూస్తూ కాంట్ బిలీవ్ it, ఇంత దూరం వచ్చేసానా? నువ్వేంటి ఇక్కడ?
సరదాగా మూన్ లైట్లో పడుకుందామని. చిన్నప్పుడు మా ఊళ్ళో పొలాల్లో అలానే పడుకునేవాడిని. మళ్ళీ ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చింది.
లవ్లీ,
యా, రా కూర్చుందాం, కమ్.
బ్యూటిఫుల్.
చలిగా ఉందా? కప్పుకో.
శ్యామ్, మన అప్పారావు సార్ మనల్ని ఇలా చూస్తే ఇంకేం కామెంట్ చేసేవారు?
ఇంకేముంది, లవర్స్ అని తీన్ మారేసేవాడు.
అసలు ఈ లవ్ అంటే ఏంటి శ్యామ్?
రెండు మనసులు కలవడం.
అబ్బో, హెవీగా ఉంది.
ఓకే, సింపుల్గా చెప్పాలంటే ఒకే కోక్ ఇద్దరు కలిసి తాగడం, ఒకే పిజ్జా షేర్ చేసుకోవడం.
అవును, డబ్బులు కూడా మిగులుతాయి. అరే, మూన్ పోతుంది.
చుక్కలు వస్తాయిగా. అన్షు, నువ్వు పెళ్లి చేసుకునేవాడు ఎలా ఉండాలి? I mean 6 feet, 6 pack.
అంత అవసరం లేదు,
మరి?
మామూలుగా ఉన్నా చాలు. He should only love me. నేనంటే పడి చావాలి.
ఓ, అంటే నేను వర్షిప్ చేయాలన్నమాట. <laughs>
మరి నీకు?
నాకు నవ్వవు కదా, ప్రామిస్. నాకు కట్రీనా కైఫ్లా ఉండాలి, బట్ నీలాగే సేమ్ కండిషన్స్. నేనంటే పడి చావాలి. Silky hair, long legs, sexy figure.
High heels, short skirts.
అబ్బా, ఎగ్జాక్ట్లీ. ఓ, బ్రెయిన్స్ కూడా ఉండాలి. <laughs>
మనం చూస్తున్న ఈ స్పేస్లో ఎన్ని స్టార్స్ ఉంటాయి శ్యామ్?
మేబీ 1000. కౌంట్ చేద్దామా? ఓకే, సో నువ్వు అటు నుంచి లెక్క పెట్టు, నేను ఇటు నుంచి కౌంట్ చేస్తాను. ఓకే?
ఓకే.
1 2 3 4 5 6 8.